మేడ్చల్ మండలం కండ్లకోయ గ్రామ పరిధిలో గల సాయిగీత ఆశ్రమంలో ప్రతి సంవత్సరం డిసెంబర్ నెల చివరి ఆదివారం నిర్వహించే శ్రీ సద్గురు సాయిబాబా సర్వదోష నివారణ మహాయజ్ఞం పెద్ద ఎత్తున జరిగింది. ఈ సందర్భంగా శ్రీ సద్గురు సాయిబాబా మాట్లాడుతూ ప్రకృతిని కాపాడుకునే బాధ్యత మనందరిపై ఉన్నదని, అధర్మ భోజనం సేవిస్తున్నందునే యువతలో ఎక్కువగా గుండెపోట్లు వస్తున్నాయని చెప్పారు. ప్రకృతి పైననే మానవుని మనుగడ ఆధారపడి ఉన్నదని, తమ ఆశ్రమంలో ఉన్న ప్రతి చెట్టు ప్రత్యేక విశిష్టత కలిగి ఉన్నదని, ప్రతి ఆదివారం ఇక్కడికి వచ్చే భక్తులు ఇక్కడ చెట్లను పూజిస్తూ ప్రశాంతతను పొందుతారని తెలిపారు. అనంతరం భక్తులతో ఒకేసారి అందరూ కలిసి కొబ్బరికాయలు కొట్టే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సినీ ప్రముఖులతో పాటు ఈ రోజు తెలుగు రాష్ట్రాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని బాబా ఆశీర్వాదం పొందారు.
అమరజీవులారా, ఆత్మస్వరూపులారా, ఈరోజు సర్వదోష నివారణ మహాయజ్ఞం పూర్తి చేసుకున్నాం. సాయంకాలం అయింది, యజ్ఞం పూర్తి అయిపోయింది. సర్వదోష యజ్ఞాలలో ఉన్న మహత్తర శక్తి ప్రకృతిని శాంతిపరచడానికి, భూమాతని శాంతిపరచడానికి, ప్రకృతి మాతకున్న వేడిని చల్లదనం చేయడానికి ఆమె వేడి భరిస్తుంది, వేడిని తన లోపలి తీసుకుంటుంది, వేడిని అతీతంగా అణుచుకుంటుంది. అయితే భూతల్లి ఒక మహాశక్తివంతమైంది. ఈ నారీకేలాలో ప్రపంచంలో అన్ని మూలలో లక్షలాది ప్రజలు, పరదేశస్తులు కూడా ఒకే సమయంలో కొబ్బరికాయలు కొట్టడం విశేషం. మరి కొబ్బరికాయలు ఎందుకు కొట్టాలి అనే విషయం అందరికీ తెలిసే ఉంటుంది, శాంతి చేయడం. కానీ మీకు తెలిసి ఉంటుంది, పద్మనాభ టెంపుల్లో, పద్మనాభ స్వామి టెంపుల్లో నాగబంధనం ఉంది. ఒక తలుపు ఇరుగుతలేదు అంటున్నారు, ఒక తలుపు ఇరుగుతలేదు, తీయాలన్నా లేదని భయపడుతున్నారు. కాబట్టి ఇవన్నీ మొదటి నుంచి 5 బంధాలు ఇడిపించారు, 5 డోర్లు ఇడిపించారు, 5 దర్వాజాలు తెరిచారు. కానీ 6, 7 ఉంది ఇప్పుడు. ఈ 7 ఎలా తీయాలంటే సులభంగా తీయడం సాధ్యం కాదు. ఇది మామూలుగా మొదటి నుంచి వచ్చిన మన హిందూ సాంప్రదాయకంలో, భారతదేశంలో సాంప్రదాయకంలో వచ్చేది ఏంటంటే క్రిమి బంధన, కీటక బంధన, వృశ్చిక బంధన ఇలాంటివన్నీ టెంపుల్కే కాకుండా ఆ కాలంలో బ్యాంకులు లేవు కాబట్టి ఎక్కడైనా ధనం దాచినప్పుడు, సైనికులు ఉన్నప్పుడు, ఎక్కడైనా సైనికులు దాచినప్పుడు, రాజు మహారాజును రాసినప్పుడు, రాజు కొడుకును దాచినప్పుడు అగ్ని అస్త్రం అనేది తర్వాత ఉంటుంది. అగ్నిబంధన, జలబంధన, వాయుబంధన, క్రిమిబంధన. క్రిమిబంధన అంటే 3 గజాలు 4 గజాలు దోగానే క్రిములు లక్షలాది తెస్తాయి. ఆ మనిషి నిలవలేడు అక్కడ. కీటక బంధం, ఎగిరి కరచేటి తేనెటీగల్లాగా కీటక బంధం. దాని తర్వాత మళ్ళీ భూతబంధనం, ప్రేతబంధనం, ఇవన్నీ మనిషిని తిప్పి కొట్టేస్తాయి, అక్కడ నిలవనివ్వు. అదే రకంగా 5 అయిపోయినాయి. ఎక్కడ పద్మనాభ స్వామి టెంపుల్లో 5 డోర్లు ఓపెన్ అయినాయి. కానీ ఇంకోటి ఎక్స్పైరీ డేట్ అంటే ఎట్లా అంటే, మీకు డాక్టర్ గురించి నేను చెప్పాను, మళ్ళీ చెప్తాను మీతోటి. హైదరాబాద్ నర్సింగ్ హోమ్లో డాక్టర్ రామయ్య గారు అని సర్జన్, మంచి సర్జను, వ్యాసనారాయణ అంటే ఆయన కిడ్నీ స్పెషలిస్టు. స్టోన్ డిజాల్వ్ చేయడానికి ఒకటి 1 కిలో స్టోన్ వచ్చింది కిడ్నీలో అంటాడు. 1 కిలో స్టోన్ కిడ్నీ ఎలా ఉంటుందని చూస్తే నాకు ఆశ్చర్యం వేసి వాళ్ళు వెంబడి వెళ్ళి నిలబడ్డా, కూర్చున్నాను. కూర్చుంటే ఇంజక్షన్లు ఇస్తున్నారు, మత్తుకు ఇస్తుంటే మత్తు ఎక్కడం లేదు. మళ్ళీ ఇంకో ఇంజక్షన్ ఇస్తారు, అక్కడ మత్తు ఎక్కలేదు. మరి ఇంకో ఇంజక్షన్ ఇస్తే కూడా మత్తు ఎక్కలేదని వాళ్ళు ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆ యాంపిల్ పడేసింది, బుట్లకి వెళ్ళి తీసి చూస్తే ఎక్స్పైరీ డేట్ 3 ఏళ్ళ కిందనే పూర్తి అయిపోయింది. కాబట్టి అది పనిచేయలేదు. అదే ప్రకారంగా ఈ డోర్స్ ఏవైతే పగలగొట్టారో వీళ్ళు ఎక్స్పైరీ డేట్ అయిపోయింది కాబట్టి పగలగొట్టగలిగారు. ఇప్పుడు ఎక్స్పైరీ డేట్ కావడానికి ఇంకొక డోర్ ఇప్పాలి, బేతాళ ప్రేత బంధన. అది విరిచిన తర్వాత నాగబంధనానికి వెళ్ళాలి. అది ఎక్స్పైర్ అయి ఉంటే ఆ సమయానికి బహుశా వీళ్ళు బతికే ఉంటారు. ఎక్స్పైర్ కాకపోతే నానా రకాలుగా ఇబ్బంది సృష్టించడం, చిన్న ప్రళయం కూడా రావచ్చు, భూకంపం కూడా రావచ్చు, తుఫాన్ కూడా రావచ్చు. అయితే ఆ ప్రకారంగా ఈ బంధాన్ని మనం ముందుకు పోవాలి. అంటే ఈ బంధాన్ని తీయాలంటే ఎక్స్పైరీ డేట్ రావాలి. ఎక్స్పైరీ డేట్ రావాలంటే టైం పట్టవచ్చు. వీటి దగ్గర తీశారనుకోండి, ఒక బంధన ప్రేత బంధన వదిలేశారు, ఎక్స్పైరీ డేట్ అయితేనే వదిలించగలరు, లేకుంటే నష్టమవుతుంది. ఇంకా నాగబంధన వదిలేయాలంటే ఖచ్చితంగా వదిలేయగలిగితే, కష్టంగా వదిలేయగలిగితే, ఏదో అధర్మంగా వదిలేయగలిగితే సముద్రం లోపలికన్నా రావచ్చు, నాగశిష్యులు బయటికి వెళ్ళి వాళ్ళ బుసతో 4 దేశాలకి ఇబ్బంది కలిగించవచ్చు. మామూలుగా జన నష్టం, ధన నష్టం కూడా కావచ్చు. కోవిడ్ లాగా చిన్న క్రిములు కూడా వ్యాప్తి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాని రక్షణ గురించి రకరకాలుగా ఉన్నాయి. ఇప్పుడు ఎక్స్పైరీ డేట్ ఎట్లయితే ఇంజక్షన్ గురించి నేను చెప్పాను, రకరకాలుగా ఉన్నాయి. మనకు కూడా శరీరానికి బంధన కావాలి. ఏ వృశ్చిక బంధన కాదు, క్రిమి బంధన కాదు, కీటక బంధన కాదు, ఒక బంధన కావాలి, ఒక రక్షణ కావాలి, అష్టదిక్ బంధన కావాలి. దానికి 7 చక్రాన్ని శుద్ధి చేసుకోవాలి. 7 చక్రాన్ని శుద్ధి చేసుకొని ధర్మభోజనాన్ని ఆచరిస్తే, అధర్మభోజనాన్ని అదిరిపడే తీసేస్తే అప్పుడు మనకు రక్షణ కలుగుతుంది. 7 చక్రమే శుద్ధి చేసుకోవాలి. ఇది సాయి కైవల్య ధ్యాన క్రియ. అది ఆశ్రమంలో నేర్పబడుతుంది, టీవీలో కూడా చాలా మట్టుకు చెప్పాము ఇదివరకు. దాని పూర్తి కోర్సు 3 కోర్సెస్ ఉంటాయి. ఒకటి సాయి కైవల్య ధ్యానక్రియ ఒక స్టెప్, రెండవ స్టెప్ ఏమో ఇంకోటి ధ్యానక్రియ రెండవది, మూడవది పూర్తిగా మెడిటేషన్ ధ్యానంకు కలిసి వస్తుంది, అన్ని రకాల కలుస్తుంది. అక్కడ ఆటంకాలు చిక్కులనంత వదిలేసి మానవుల్లో ఉన్న అధర్మాన్నంతా తోడివేసి ఒక కవచంగా తయారవుతుంది. అది సాయి కైవల్య ధ్యాన క్రియ.
ఇప్పుడు మీరు.